Kiki ఇదిగో బిస్కెట్లు వద్దా? ఇగో బిస్కెట్, ఇగో బిస్కెట్లు, ఇగో బిస్కెట్లు. రే చాలులే, అర్ధరాత్రి. అది వచ్చేస్తుంది చూడు వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మని పిలుచుకుంటుంది. ఇవి పోయి ఆనందం ఆనందం. బిస్కెట్లు అయినా మీ అమ్మకి? కికి తెల్లదేమో తెలియదు. కికి మీ అమ్మకి బిస్కెట్లైనా? కికి మీ అమ్మకైనా బిస్కెట్లు? ఇగో బిస్కెట్లు. రే ఏ బిస్కెట్లైనా మీ అమ్మకి? అది పెట్టట్లేదు చూడు, అది తీసుకుపోతుంది. అది వాళ్ళ అమ్మకి పెట్టిన దాంట్లో తీసుకెళ్ళింది అది. ఏ నువ్వే తినేస్తున్నావు, మీ అమ్మకెట్టవా? పెట్టి దాంట్లో తీసుకెళ్ళిందండి. ఇదిగో అమ్మకు పెట్టు, ముద్దులు కాదు పెట్టడం. రేయ్ బిస్కెట్ పెట్టు మీ అమ్మకే, మీ అమ్మకి బిస్కెట్ పెట్టు, బిస్కెట్ బిస్కెట్ పెట్టు. ముద్దులు పెడుతున్నావేంటి? బిస్కెట్ పెట్టు. తోకలు ఊపారులే, తెగ ఊపారు తోకలు. కిక్కి ఇదో మీ అమ్మకి బిస్కెట్ పెట్టు. ఇదిగో అది దాచేసింది చూసావా, కాలు కింద వేసి దాచేసింది. అదిగో పెట్టదు ఇది, చూసా వదిలేస్తుందండి. అలా వదిలేస్తే పెడతామని వాళ్ళ అమ్మకి. అది కూర్చుంది చూడు బిస్కెట్ మీద. కిక్కి బిస్కెట్ వద్దా? అదేమో వాళ్ళ అమ్మేమో దానికి వదులుతుంది. పట్టుకెళ్ళిపోయింది బిస్కెట్, పట్టుకుపోయింది మీ అమ్మ. చికెన్ ఇదో రానవదు. బిస్కెట్ అయితే పెడతా కానీ చికెన్ పెట్టనేవదు. మింగేసింది అప్పుడే. ఏది చికెన్ ముక్క? ఓయ్ కిక్కి చికెన్ మీ అమ్మకి పెట్టవా? మీ అమ్మకి పెట్టవా? తన్నానంట కాలు తగిలింది. ఏదో తెచ్చుకుంటే వెళ్ళిపోతుంది. చాలు చాలే వచ్చే. ఏంటంటున్నారు?
కిక్కి చాలే మురిగింది. ఇదిగో ఇదా చపాతీ తింటా కిక్కి చపాతి. ఇదిగో చపాతీ ఫస్ట్ టైం తింటుంది కికి. తినవా చపాతీ? తినవా నువ్వు? నమస్కారం పెడుతుంది.
నమస్కారం పెట్టు. వాళ్ళకి అది.
Very good.
ఈ విధంగా ఉంటాం పదే పదే ఉంటాం. ఎలా చూస్తుందో.
దీని పెట్టమారు అంటే ఫ్యామిలీని మొత్తం తీసుకొచ్చేద్ది ఇది. బాగుంది చపాతీ. Thank you చెప్పు. ఏయ్ thank you చెప్పు.
కాళ్ళు అది సో.
అది very good, very good, very good. నవ్వుతుందండి ఓయ్. కీ అని నవ్వుతుంది అలా చూడు, ఫీలింగ్స్ అలా పెట్టి నవ్వుతుంది. ఏయ్ నువ్వు thank you చెప్పు. అయితే చెవు కొరికేస్తుంది అంతే. వెళ్ళిపోయి ఇంకా
వెళ్ళిపోరా.
అది వెళ్ళిపోతుంది. అది వెళ్దా ఏంటిలో? ఏయ్ కిక్కి
వెళ్ళిపో.
నమస్కారం పెట్టు.
ఒకసారి ఆగు. ఒకసారి నమస్కారం. ఆగు. నమస్కారం. చిన్న నమస్కారం.